Hello friends, welcome to my channel. ఈరోజు మనం స్వామి మాలలో ఉన్నప్పుడు కానివ్వండి, దీక్షలో ఉన్నప్పుడు కానివ్వండి, ఎటువంటి శాకాహార కర్రీస్ చేసుకోవచ్చో మీకు తెలియజేద్దాం అనుకుంటున్నాను స్వామి. ఉల్లిపాయ వెల్లుల్లిపాయ లేకుండా కూడా ఎంతో రుచికరంగా చేసుకునే ఇటువంటి కూరలు స్వామి మాలలో ఉన్నప్పుడు మనం ఉపయోగించుకోవచ్చు. ఇది పాలకూర, పచ్చిశనగపప్పు, కొబ్బరి కాంబినేషన్లో వేపుడు, ఉల్లిపాయ వెల్లుల్లిపాయ లేకుండా కూడా అద్భుతమైన రుచితో ఉంటుంది. స్వామి దీక్షలో ఉన్నప్పుడు నిరభ్యంతరంగా తినేయచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో తెలుసుకుందామా? వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇందుకోసం ఒక రెండు కట్టలు పాలకూరని శుభ్రంగా కడుక్కొని సన్నగా తరిగి పెట్టుకోవాలి. అలాగే ఒక నాలుగైదు పచ్చిమిర్చి ఇందులో వేసుకుందాం. ఈ ఘాటే సరిపోతుందండి కారంతో ఉన్న పచ్చిమిరపకాయలు అయితే. అలాగే కొద్దిగా కొబ్బరి, సరిపడినంత కొబ్బరిని మనం తురిమి పెట్టుకోవాలి. అలాగే ఒక కప్పు పచ్చిశనగపప్పుని ఉడికించి పెట్టుకోవాలి. ఉడికించి ఉన్న శనగపప్పు అయితే బాగుంటుంది. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకుందాం. కడాయి పెట్టుకుని దానిలో కొద్దిగా నూనె వేసుకుందాం. సరిపడినంత నూనె వేసుకుందాం. మరి ఎక్కువ నూనె కూడా అవసరం ఉండదు దీనికి, సరిపోతుంది. ఇప్పుడు నూనెలో మనం పోపు దినుసులు వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర వేసుకుందాం. అలాగే కొద్దిగా పసుపు వేసుకుందాం. పసుపు వేసుకొని పచ్చిమిర్చి ముక్కలను ముందుగా వేసుకుందాం మనం ఈ పోపులో, చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి ముక్కలు కొద్దిగా వేగగానే మనం తరిగి పెట్టుకున్న పాలకూర కూడా ఇందులో వేసేసుకుందాం. చాలా ఫాస్ట్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. తింటే మీరు వదిలిపెట్టరు స్వామి. ఎందుకంటే మనం ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వేసుకుంటేనే కూరలు బాగుంటాయి అనుకోవడానికి లేదు స్వామి. అవి లేకుండా కూడా అద్భుతమైన రుచితోటి అమోఘంగా మనం తయారు చేసుకోవచ్చు. ఇందులో కొద్దిగా కళ్ళు ఉప్పు వేసుకుంటున్నాం, సరిపడినంత ఉప్పు మనం వేసేసుకుంటున్నాం. ఈ ఉప్పు వేసుకోవడం వలన ఈ కూరగాయలు కానివ్వండి, ఆకుకూరలు కానివ్వండి త్వరగా ఉడికిపోతాయి అన్నమాట. అసలు పాలకూర చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మనం మాల్లో ఉన్నప్పుడే కాదు స్వామి, ఎప్పుడైనా కూడా చేసుకోవచ్చు ఇలాంటి కూరలు, చాలా బాగుంటాయి. ఉల్లిపాయ వెల్లుల్లిపాయ లేకపోయినా కూడా మంచి రుచి ఇస్తుంది. ఇప్పుడు దీన్ని మూత పెట్టి కాసేపు ఉడికించుకుందాం. చూడండి ఎంత వాటర్ వచ్చిందో. ఇలా ఉడికిన తర్వాత మనం ఈ ఉడికించి పెట్టుకున్న పచ్చిశనగపప్పును కూడా ఇందులో యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని ఈ వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు మనం వేపుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుందండి టేస్ట్.
ఈ వాటర్ అంతా ఎగిరిపోవాలన్నమాట. ఆల్రెడీ పచ్చిశనగపప్పు ఉడకబెట్టుకున్నాం కాబట్టి త్వరగానే అయిపోతుంది. ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్లో కర్రీ మొత్తం కంప్లీట్ అయిపోతుందండి. ఇలా ఈ వాటర్ అంతా ఎగిరిపోయింది. ఎగిరిపోయిన తర్వాత ఇప్పుడు మనం కొబ్బరి యాడ్ చేసుకుంటున్నాం. తురిమిన కొబ్బరిని ఇందులో యాడ్ చేసుకుంటున్నాం. కొబ్బరి వేసిన తర్వాత ఎక్కువసేపు వేపుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. ఉప్పు కారం మీకు తగినట్లు మీరు చూసుకోండి. పచ్చిమిర్చి ఎక్కువ వేసాం కాబట్టి కారం సరిపోతుంది. అంతేనండి, అయిపోయింది మన పాలకూర పచ్చిశనగపప్పు కొబ్బరి కాంబినేషన్లో వేపుడు. చాలా బాగుంటుంది. మీరు కూడా ఓసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ మా వీడియోని రీచ్ని పెంచుతుంది. తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో అద్భుతమైన కర్రీ రెడీ అయిపోయిందండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. Thank you for watching.